తులారాశి. ఈ రాశి వారికి ఈరోజు అనుకూలంగా ఉంది. కొంత కలిసి వస్తుంది. పెద్దల పరిచయాలు ఏర్పడతాయి. మీ ప్రయత్నాల్లోపట మీకు విజయం చేకూరుతుంది. ముఖ్యంగా వ్యాపార రంగం లోపట కొత్త అవకాశాలు మీ ముందుకు వస్తాయి. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు కొంచెం శుభవార్తను ఇస్తాయి. శుభ కార్యక్రమాల లోపట పాల్గొంటారు. తులారాశివారు ఈరోజు కాలభైరవ అష్టకాన్ని చదవడం వలన మరింత శుభయోగాన్ని పొందుతారు. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి ఈరోజు అనుకూలంగానే చెప్పుకోవచ్చును. ధనపరంగా కొంత కలిసి వస్తుంది. శుభవార్తను వింటారు. ఇంటి లోపట శుభ కార్యక్రమాలకు సంబంధించిన పనులు కొనసాగుతాయి. మిత్రులతోని ఈరోజు జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైన ఖర్చులు పెరగకుండా చూసుకోండి. మీ నిర్ణయాలు మీకు మంచి ఫలితాలు ఇస్తాయి. వృశ్చిక రాశివారు ఈరోజు ముఖ్యంగా ఆంజనేయ స్వామికి పదకొండు తమలపాకులు సమర్పించండి. మీకు మరింత శుభయోగం చేకూరుతూ ఉంటుంది. ధనస్సు రాశి. ఈ రాశి వారికి ఈరోజు ఆర్థికంగా కొంత అనుకూలత ఉంటుంది. కొన్ని కొంత సమయం లోపట రుణ బాధలు కూడా పెరిగే అవకాశం ఉన్నది. ధనస్సు రాశి వారికి మీకు ఊహించని విధంగా ధనము వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వ్యాపార రంగం లోపట మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. బంధువుల ద్వారా శుభవార్తను వింటారు. ధనస్సు రాశివారు ఈరోజు వీరభద్రాయ నమః అని చెప్పి ఆ వీరభద్రునికి నమస్కరించుకొని ఒక్క నిమ్మకాయ దీపాన్ని భద్రకాళీదేవికి అమ్మవారుకు నిమ్మకాయ దొప్పలో దీపాన్ని వెలిగించి సమర్పించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.